కోవూరు మండల పరిధిలో గల బజార్ సెంటర్లో పీర్ల చావడిలో ముస్లింలు పీర్ల పండుగను ఘనంగా జరుపుకుంటున్నారు. తొమ్మిదవ రోజు మహిళా భక్తులు భారీగా తరలివచ్చి పీర్లకు పూల చాదర్ సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. తొమ్మిదవ రోజు రాత్రి నిప్పుల గుండం తొక్కి పీర్లను పట్టణంలో ఊరేగింపు చేస్తారు. ఈ సందర్భంగా ముస్లిం మత పెద్దలు ప్రత్యేక ప్రార్థనలు చేసి భక్తులకు ప్రసాదం, పానకాలు పంచిపెట్టారు. కోవూరు ముస్లిం యూత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరిగాయి.
मौला अली मौला मौला।